అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏఎస్ఆర్ జిల్లా డుమ్మురుగూడ మండలం కరకవలస గ్రామంలో సామ ఏదైతే గులి మెథడ్లో వేశారో దాన్ని సీసీ ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది.
సిరి సిరి సామ.
గులి సామ ముఖ్యంగా మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎన్నులు లేకపోతే పిలకలు చూసుకున్నట్టయితే పది నుంచి పదకొండు వచ్చాయి. అదే సాధారణంగా వేసిన దగ్గర రెండు నుంచి మూడు వచ్చాయి. అండ్ ఇక్కడ సీసీ ఐదు ఇంటూ ఐదు చేసిన దగ్గర ఆరు పాయింట్ తొమ్మిది మూడు అంటే సుమారు పదకొండు క్వింటాలు వచ్చింది. ఇదే కంట్రోల్లో చూసుకున్నట్టయితే మనకి రెండు పాయింట్ ఐదు వచ్చింది. అంటే ఆల్మోస్ట్ మనకి గులి మెథడ్లో వేసిన సామ మనకి మూడింతలు వస్తుంది. సో ఈ మెథడ్లో వేసిన సామలు పెద్ద సామ అవనివ్వండి, లేకపోతే సిరిసామ, ఇవన్నీ కూడా పెర్ఫార్మెన్స్ బాగా వస్తున్నాయి. కావున రైతులందరూ కూడా ఏదైతే ప్రకృతి వ్యవసాయంలో మనం ఈ గులి మెథడ్ చెప్తున్నామో ఆ మెథడ్లో చాలా సింపుల్, అందరూ కూడా వేసుకున్నట్టయితే వాళ్ళ యొక్క ఇన్కమ్స్ కానీ దిగుబడులు కానీ మూడింతలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో టెక్నాలజీ ఎక్కువ లేదు. మనం కొంచెం లేతనారుని కొంచెం అడుగు దూరంలో ఉడిచి ఒకసారి రెండు సార్లు ఆ దొంగలాగి ఆ ఘనజీవామృతం జీవామృతం సమయానికి వేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనకి దిగుబడులు అనేది పదకొండు నుంచి పన్నెండు క్వింటాలు మనకి అక్రాస్ వస్తుంది. ఏఎస్ఆర్ జిల్లాలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా చిరుధాన్యాలు ఇంచుమించు అరవై నుంచి డెబ్బై వేల ఎకరాలు ఉన్నాయి. సో ఇంట్లో చూసుకున్నట్టే ముప్పై నుంచి నలభై వేల ఎకరాల్లో మనకి చోడు కూడా సాగు చేస్తున్నారు. ఇక్కడ సామ కూడా ఇంచుమించు ఐదు ఆరు వేల ఎకరాల్లో చేస్తున్నారు. మన ఏపీసీఎన్ఎఫ్ యూనిట్లోని మన వాసన్ మరియు సంజీవిని వాళ్ళ ఆధ్వర్యంలో ఈ గులిసామని మనం లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రమోట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే గులిరాగిలోని సుమారు మూడు వేల ఎకరాలు, అలాగే సామలో కూడా ఇంచుమించు రెండు వందల మూడు వందల ఎకరాల్లో ఈ గులి మెథడ్లో చేసాం. ఇప్పటికీ మనం ఐదు నుంచి పది సీసీలు చేసాం. ఐదు ఆరు సీసీల్లో కూడా పది నుంచి పన్నెండు క్వింటాల్లో మనకి నమోదవ్వింది. అండ్ ఖర్చులు అన్నీ పోను సుమారు రైతుకి ఇంచుమించు ఒక ముప్పై నుంచి నలభై వేలు నికర ఆదాయం రావడానికి అవకాశం ఉంది. సో అందరూ కూడా ఏదైతే వర్షాధారంగా చిరుధాన్యాలు వేస్తున్నారో ఒకటి సామ అండ్ గులి రాగి, ఈ రెండు కూడా ఈ గులి మెథడ్లో వేసుకున్నట్టయితే వాళ్ళ యొక్క దిగుబడులు రెండు నుంచి మూడింతలు పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నాం.
మరి ఎప్పుడు చూడలేనంత విధంగా ఆ, చ- ఈ ఈ సామ పంటని ఇక్కడ చూడడం జరిగింది. సో మరి సామలు చాలా కాలం పండించినప్పుడు కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పంట తాలూకా ఎక్స్ప్రెషన్ అంటే ఆ, ద- మొదలు కానీ సుమారు ఇక్కడ పది వరకు యావరేజ్లో మరి ఆ, దాని పిలకలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క బ్రష్ అంటే ఈ యొక్క ఆ, ఈ యొక్క గింజలు ప్యానికల్ అంతా కూడా ఈ కంకి అంతా కూడా చాలా బరువుగా ఆ, సుమారు ఒక వంద గ్రాములు పడేటట్టుగా ఉంది కొన్ని కొన్ని కంకులు.
కంకి పొడుపు.
సో కాబట్టి దీనికి హార్వెస్ట్ చేసినప్పుడు కూడా మనకి ఆరు పాయింట్ తొమ్మిది మూడు గ్రాములు అంటే five by five metres plot రావడం అనేది చాలా రికార్డ్ ఇది. సో మనకి ఇంతకుముందు గులిరాగిని కూడా మన ఈ ప్రాంతంలో పరిశోధించినప్పుడు చాలా అద్భుతంగా మామూలుగా పండిస్తే మూడు నాలుగు పిలకలు వచ్చే దగ్గర గులిరాగిలో మన నలభై పైన కూడా వచ్చినట్టుగా మనం చూసాము.
ఈ చిరుధాన్యాలు మరి వాటి స్థాయికి మించి మంచి దిగుబడి అవ్వడం అనేది గమనించడం జరిగింది. సో కాబట్టి ఆ, మన ఈ మన సంజీవిని ఆ, ఆధ్వర్యంలో, మరి దేవుళ్ళ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వాసన వారి సహకారంతో మరి ఎన్ఎఫ్ఎస్ఎం అలాగే వ్యవసాయ పరిశోధన స్థానం అందరం కూడా కలిసి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి ఒక మిల్లెట్ హబ్ కింద తయారు చేసి, అదేవిధంగా రైతులకు కావాల్సిన విత్తనం కానీ మనకు కావాల్సితే మరి మేలైనటువంటి రంగ రకాలు కూడా ఉన్నాయి. ఈ నేటివ్ రకాలతో పాటు అవి కూడా మరి ఏరియా విస్తరింపజేయాలంటే అది కూడా ఏరియా విత్తనం కూడా మన గిరిజన రైతులకి ఉచితంగా ఇవ్వడానికి అవకాశం ఉంది.